1 2 3 ఇలా మీరు కౌంట్‌డౌన్ స్టార్ట్ చేయండి. ఇంకోటి ఇంకోటి అంటూ నేను గుడ్‌న్యూస్‌లు చెబుతూనే ఉంటాను అంటున్నారు నాగచైతన్య. పర్సనల్ లైఫ్లోనూ ప్రొఫెషనల్ లైఫ్లోనూ బాగా జోష్ మీదున్నారు చైతు. అందుకే మంచి విషయాల్ని పంచుకుంటున్నారు.
బుజ్జితల్లి వచ్చేస్తున్నాను గదే అంటూ ఇన్నాళ్లు ఊరించిన నాగచైతన్య ఇప్పుడు ఏకంగా పాటతోనే మెప్పిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ట్యూన్ని జావేద్ ఆలపించిన తీరుకు ఫిదా అవుతున్నారు మూవీ లవర్స్. పదే పదే వినాలనిపించేలా ఉందని ప్రశంసిస్తున్నారు. ఆదిత్య మ్యూజిక్ ద్వారా విడుదలవుతున్నాయి తండేల్ సాంగ్స్. ఫిబ్రవరిలో Thandel movie national wide Chaitu క్రేజ్ని యమాగా spread చేస్తుందనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది సినిమా యూనిట్లో. డిసెంబర్లో శోభిత మెడలో మూడు ముళ్లు వేసి ఓ ఇంటివాడు కానున్న చైతు ఆ వెంటనే కాస్త గ్యాప్ తీసుకొని తండేల్ ప్రమోషన్లలో పార్టిసిపేట్ చేసేస్తారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా నయా మూవీని ప్రకటించేశారు. టెంటేటివ్గా NC24 అని పిలుస్తున్నారు. పౌరాణిక కథ నేపథ్యంలో కార్తిక్ దండు తెరకెక్కిస్తున్నారు. దాదాపు 100 కోట్ల బడ్జెట్తో సుకుమార్ రైటింగ్స్, SVCC సంస్థ తెరకెక్కిస్తున్నాయి. 2025కి ముందు, 2025 తర్వాత అని కెరీర్ని స్పెషల్గా డిజైన్ చేసుకుంటున్నారు చైతు.